Good morning to everyone. So నేను వచ్చేసి నోబుల్ స్కూల్ టీచర్ని. సో మేము ఎప్పుడు కూడా మా బిజీ షెడ్యూల్ ఎలా ఉంటుందంటే స్కూలు, పిల్లలు, ట్యూషన్, ఇదే మా వాతావరణం. సో మా నోబుల్ స్కూల్ ప్రిన్సిపల్ అయిన రవీంద్ర సార్ గారు ఒక రోజు మాకు మీటింగ్ అరేంజ్ చేసి, యాక్చువల్ గా మేడం మీరు టీచింగే కాదు, సో మనకి అదర్ ఇన్కమ్ సెకండ్ సోర్స్ కూడా ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఉంది అని అంటే, సో మా టీచర్స్ అందరం మేము గెట్ టుగెదర్ అయ్యి ఒక రోజు ఓకే సార్ ఏదో కంపెనీ గురించి చెప్తున్నారు, ఎలక్ట్రానిక్ వెహికల్ గురించి చెప్తున్నారు, సో కాన్సెప్ట్ ఏంటి అని చెప్పేసి రవీందర్ సార్ అండ్ మా కో లీడర్ వచ్చేసి సత్య సార్ వల్ల మాకు కాన్సెప్ట్ ఏంటో అనేది మేము తెలుసుకున్నాము. యాక్చువల్ గా కాన్సెప్ట్ ఏంటంటే about the ADMS electric vehicle. So electric vehicle వల్ల యూజెస్ ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ లో మొత్తం మనకి ఎయిర్ పొల్యూషన్ అవుతుంది. సో మనకి చాలా డిసీజెస్ కి కానీ మనకి ఎయిర్ పొల్యూట్ అవ్వడం వల్ల మనం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము. సో మన ఫ్యూచర్ జనరేషన్ లో విత్ ఇన్ 2-3 ఇయర్స్ లో మనకి పెట్రోల్ అండ్ డీజిల్ బ్యాన్ అవుతుంది. సో మనకి ఎంతవరకు మనము ఇప్పుడు మనకున్న ఫ్యూచర్ జనరేషన్ మొత్తం మనం ఎలక్ట్రిక్ వెహికల్ ప్రిఫర్ చేస్తాం. సో దానికోసము మా రవీంద్ర సార్ గాని సత్య సార్ గాని మాకు మేడం మనము ఎలక్ట్రిక్ వెహికల్ లో the best company ADMS ని సెలెక్ట్ చేసుకుందాం. Not only మీరు వెహికల్ కొనడమే కాదు మేడం, మనము బిజినెస్ కూడా చేసుకోవచ్చు అనే బెస్ట్ ఆపర్చునిటీ ప్లాట్ఫామ్ ఇచ్చారు. సో లాస్ట్ మంత్ మేము మొత్తం టోటల్ మా స్టాఫ్ 10 to 15 members మొత్తం మేము ఈ ADMS లో జాయిన్ అయ్యాము. మాకు అమౌంట్ బిజినెస్ పరంగా కూడా మాకు అమౌంట్ వచ్చింది. నెక్స్ట్ మేము వెహికల్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాము. బట్ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేము ఏదైతే విన్నామో దాన్ని లైవ్ గా మేము ప్రజెంటేషన్ గా చూడడానికి వచ్చాము. వెహికల్ చూస్తే వెహికల్ ఒక క్వాలిటీస్ చెప్పాలంటే first of all vehicle వచ్చేసి మనకి acrylic body. So acrylic body అంటే ఇది నాన్ బ్రేకబుల్ బాడీ అండి. సో ఇది నాన్ బ్రేకబుల్ బాడీ. ఒకవేళ మనము డ్రైవింగ్ చేసేటప్పుడు మనకి ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా ఈ వెహికల్ అనేది మనకి బ్రేక్ అవ్వదు. ఈ వెహికల్ ఒక ఇంజన్ వచ్చేసి మనకి బోష్ ఇంజన్. ఈ బోష్ ఇంజన్ వచ్చేసి మనకి ఒక ఇంటర్నేషనల్ కంపెనీ. నెక్స్ట్ దీనికి మనకి యాంటీ థెఫ్ట్. యాంటీ థెఫ్ట్ అంటే ఏంటి? దీని బెస్ట్ క్వాలిటీ. సపోజ్ మనం వెహికల్ ఎక్కడైనా వదిలేసినా కూడా ఆ వెహికల్ మనం ఎక్కడున్నా కూడా GPS tracking వల్ల మనము ఆ వెహికల్ ఎక్కడున్నా కూడా ట్రాక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అనే బెస్ట్ ఆప్షన్ ఉంది. నెక్స్ట్ ఇంకో ఆప్షన్ ఏంటంటే మనం ఎప్పుడైనా వెహికల్ మీద వెళ్ళినప్పుడు మనకి ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి మన మొబైల్ ఫోన్ లో, so we can charge here also, okay. Next the best system నేను ADMS vehicle తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇందులో మనకి రివర్స్ గేర్ సిస్టమ్ కూడా ఉంది. రివర్స్ గేర్ సిస్టమ్ అంటే మనకి ఎవరైనా మనము ఒక వన్ ఆర్ టూ పర్సన్స్ ఎప్పుడైనా బైక్ పైన మనం తీసుకెళ్లేటప్పుడు మనం రివర్స్ లో తీసుకోవాలన్నా, ఎప్పుడైనా డౌన్ ఫాల్ అయ్యేటప్పుడు రివర్స్ లో తీసుకోవాలన్నా మనం చాలా ఇబ్బంది పడతాం. With the help of the leg we can move the vehicle. So మనకి బెస్ట్ ఆప్షన్ రివర్స్ గేర్స్ ఉండడం వల్ల జస్ట్ మనం రివర్స్ గేర్ క్లిక్ చేసి మనము రేస్ చేస్తే the vehicle will go to the reverse.
One of the best quality in the ADMS ఏంటంటే మనకి water proof battery. Water proof battery వల్ల మనకి యూజ్ ఏంటి? ఇప్పుడు మనం చూడండి, ఇంట్లో చిన్న స్విచ్ మనం ఏదైనా ఆన్ చేయాలన్నా మన చేతిలో మనకి తడి ఉంటే ఏమవుతుంది? మనం ఎప్పుడైతే స్విచ్ ముట్టుకుంటానో సో మనకి షాక్ వస్తుంది అనేది ఒకటి ఇది ఉంటుంది. సో మనము తడి చేతులతోని ఒక చిన్న స్విచ్ ముట్టుకోలేము. బట్ ఈ వెహికల్ తీసుకొని మనము సడన్ గా ఈ వెహికల్ మనం ఒక 1 lakh, 1.5 lakh పెట్టి వెహికల్ తీసుకుంటాం. సో సడన్ గా మనకి వర్షం వచ్చినా లేకపోతే ఏదైనా వాటర్ లో ఏదో ఉన్నా మనకు ఒక డౌట్ వస్తుంది. సో ఇది కరెంట్ వెహికల్ కదా, మనకి ఎందుకు ఇది, మనకి ఇది వాటర్ ప్రూఫ్ కరెంట్ వెహికల్ కదా, దీనికి ఏం ప్రాబ్లం అవ్వదా, మనం ఇంత ఎక్స్పెన్స్ పెట్టి కొనుక్కుంటామంటే ఖచ్చితంగా మనం చెప్పొచ్చు ఇది వాటర్ ప్రూఫ్ బ్యాటరీ ఒక ADMS లో మాత్రమే సాధ్యము. సో నేను ADMS vehicle select చేసుకోవడానికి రీజన్ ఏంటంటే వాటర్ ప్రూఫ్ బ్యాటరీ. ఇంత బెస్ట్ ఆపర్చునిటీ ఉన్నప్పుడు why can't we take the Adams vehicle?
Shravan రాను.
So that's why have choose this Adams vehicle. Thank you for all.